Nellore జిల్లా రావూరులోని సంఘమిత్ర డిఆర్డీఏ కార్యాలయాన్ని నెల్లూరు డిఆర్డీఏ అధికారులు పి భానుప్రసాద్, జీవి కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా డిఆర్డీఏ అధికారి భానుప్రసాద్ మాట్లాడుతూ వీపీఆర్బీ ట్రైనింగ్ ఆన్లైన్ లో జరుగుతుందని, ఈ ట్రైనింగ్ లో అందరూ విఓఏలు, సీసీలు, ఏసీలు పాల్గొని గ్రామ అభివృద్ధి ప్రణాళికను ఏ విధంగా తయారు చేయాలి, వాటిని గ్రామ సభలో ఆమోదం తీసుకుని అమలు పరిచేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
పబ్లిక్ సబ్జెక్ట్ ఇవి వస్తారు. ఇక వనరులు ఇవి మూడు కనుక కంప్లీట్ అయితే కనుక ప్రజా వస్తువుల సేవలు మరియు వనరుల అభివృద్ధి ప్రణాళిక అనేది కంప్లీట్ అవుతుంది సెకండ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్ వచ్చేసి సామాజిక అభివృద్ధి అభివృద్ధి ప్రణాళిక అనేది ఇచ్చారు, సోషల్ డెవలప్మెంట్. కొంతమంది కోళ్ళ మ్యాచింగ్ అయితే ఉంటారు. ముఖ్యంగా చైన్ మ్యాచింగ్ టాప్ లో ఏపీలో చాలా టాప్ లో ఉంది అబ్జర్వేషన్స్ లో. సో ఈవెన్ దో.
అనేటువంటిది జరుగుతుంది ఆన్లైన్లో. గౌరవ సిఇఓ గారు సర్పు విజయవాడ నుంచి వారు మనకి ఆన్లైన్ ట్రైనింగ్, గూగుల్ ట్రైనింగ్ ఇస్తున్నారు గూగుల్ మీట్లో. సో దానికి సంబంధించి మండలాల్లో కూడా అందరూ విఓఏలు, ఏపిఎంలు, ఏసీలు, సీసీలు వీళ్ళందరూ కూడా వారి యొక్క మండల సమాఖ్య నుంచి అటెండ్ అయ్యి విపిఆర్పిలో తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వివరించడం జరుగుతుంది సర్పు నుంచి. సో అవన్నీ కూడా మనం నోట్ చేసుకొని విఓఏలు కానీ, సీసీలు కానీ, ఏపీఎంలు కానీ గ్రామ అభివృద్ధి ప్రణాళికను రచించి వాటిని గ్రామ స్థాయిలో గ్రామ సభలు జరిగినప్పుడు గ్రామ సభ యొక్క ఆమోదం తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసేదానికి చర్యలు తీసుకునే దాని క్రమంలో ఇప్పుడు ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. సో దీంతోపాటు మనం ఇక్కడ మండల సమాఖ్యలో అకౌంట్స్ అవన్నీ కూడా వెరిఫై చేసేదానికి ఈరోజు మనం ఇక్కడికి వచ్చేయడం జరిగింది.
ఫోర్త్.